హాయ్ హలో ఎవ్రీవన్, మీకోసం అయితే ఒక ఇన్స్టెంట్ క్రిస్పీ దోస అయితే రెడీ చేసి చూపించబోతున్నాను. ముందుగా 1 బౌల్ శనగపప్పు, 1 బౌల్ అటుకులు, 1 బౌల్ నల్ల మినుములు అంటారు కదా, మినపప్పుకి బదులు ఇవే యూస్ చేశాను మా కిడ్స్కి. తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని అటుకులు అండ్ బొంబాయి రవ్వ అయితే నానబెట్టుకోవాలి. ఇదైతే 1 అవర్ నానబెట్టుకోవాలి. ఈ పప్పులు అయితే 2 అవర్స్ నానబెట్టుకోవాలి. పప్పులు కొంచెం మెత్తపడడానికి టైం పడుతుంది కదా, 2 అవర్స్ రెండు సపరేట్ సపరేట్ నానబెట్టుకోవాలి. తర్వాత ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టేసేయాలి. బ్యాటర్ అయితే ఇలా స్మూత్ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇలా వస్తేనే దోశలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి అండ్ క్రిస్పీగా కూడా ఉంటాయి. తర్వాత దాంట్లోనే కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా కూడా వేసుకోవాలి. బేకింగ్ సోడా అంటారు కదా, అది దాంట్లో వేసేసి ఇలా కలిపేసుకొని మార్నింగ్ తీసి చూస్తే ఇలా అయిపోతుంది. దాన్ని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని దోశ పెనం పైన వేసేస్తే అంతే, సింపుల్ అండ్ టేస్టీ దోశ అయితే నా స్టైల్లో ఇలా రెడీ చేశాను. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీ intlo కూడా కిడ్స్ ఉన్నట్టయితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి దోశ అయితే ఎంత స్మూత్గా ఉంది అండ్ కలర్ కూడా ఎంత బాగుందో కదా. మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పేవైతే యూట్యూబ్లో జెన్యూన్గానే, అంటే మా intlo చేసేవే నేను మీకు చూపిస్తున్నాను. అండ్ ఈ దోశలోకి పచ్చిమిర్చి టమాటా చట్నీ అయితే ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.